హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ Sreeja. Welcome to Sai srijaGovind. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత మీతో మాట్లాడడానికి వచ్చేసాను మీ శ్రీజ. ఓకేనా? సో మేమైతే ఎక్కడికి వెళ్తున్నామంటే, అమ్మ, నేను, నవీన్, తమ్ముడు, అటుపక్క నుంచి మా చెల్లి వాళ్ళు కూడా వస్తున్నారు. మేమంతా కలిసి బయటకు వెళ్తున్నాం. బయటకి ఎక్కడో కాదు, జువ్వలదిన్నెలో హార్బర్ అని కట్టున్నారు కదా, ఫిషింగ్ హార్బర్, అక్కడికి వెళ్తున్నాము. సో చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాము. ఇది మాత్రం నాకు చెప్పింది ఫస్ట్ అనూష చెప్పారు. అయితే నా తనైతే పిలవలేదు, ఏమనుకుంటుందో ఏమో, మళ్ళీ పిలిచి ఇట్లా కారు ఇరుకైపోతే హట్ అవుతారు కదా, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కదా, అందుకని పిలవలేదు, చెప్పకుండా వెళ్ళాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సారీ చెప్పాల్సింది అనూషకి. అనూష గారు సారీ సారీ అండి. ఆ తర్వాత వచ్చి మా కవిత కూడా పిలిచారనమాట. మా కవిత అంటే నా కూతురు అవుతుంది, తను పిలిచింది.
బా ఎండ కావాలా? మా వాడు ఎప్పుడు బేవరస్ లాగా ఉంటాడు, ఇప్పుడు ఈరోజు చూడండి.
తను కూడా పిలిచింది, మేము బోట్ కొనుక్కున్నాం పిన్ని, రా పిన్ని అని. సో తను పిలిచినప్పుడు కూడా రాలేదు. సో ఈ ఈ విధంగా అయితే కుదిరింది అయితే మాకు. సో సారీ కవిత. సో అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చామన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది. సో పిల్లకాయలు చూడండి కారులో, వాళ్ళ డాడీ అయితే కార్ తెచ్చాడు, ఫ్రెండ్ కార్ అని. ఆ సన్ రూఫ్లో వెళ్ళి ఎక్కుతున్నారనమాట. మా అన్న కూతురు చిన్ని, మీకు తెలుసు కదా అందరికీ, చిన్ని మా నా కూతురు, అలాగే అమ్మ, పాప, మ్యాగీ. మ్యాగీ తెలుసు కదా అందరికీ, అందరికీ అందరూ ఓ వేసుకోండి. మ్యాగీ ముందుకు వచ్చేసింది అనమాట. సో భయపడుతుంది తనైతే, ఇంటికి లేదు, తిరుమలకి వెళ్ళొచ్చారు. సో చాలా బాగుంది, పిల్లలతో హ్యాపీగా సరదాగా ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళామన్నమాట. అలాగే సాంగ్స్ పాడుకుంటూ వెళ్ళాము. సాంగ్స్ కూడా కొంచెం వినండి, ఏదో మాకు వచ్చినట్టు మా వాయిస్ తగ్గట్టు మేము పాడాము, అంతే కదా, అలా పాడాము. పిల్లలందరూ భలే పాడేస్తున్నారు. మా పిల్లకాయలు అయితే ఇద్దరు, మా అన్న కూతురు నా కూతురు భలే పాడేస్తున్నారు. అలాగే మా నవీన్ కూడా భలే పాడేస్తున్నాడు. మన వాయిస్ అంతా సెట్ కాదనుకో, కానీ ఏదో ట్రై చేసాం కొత్తగా కొత్తగా ఉందని. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి అన్నమాట. సో చూద్దాం, చేయండి. మీరు అనుకుంటున్నారు కదా ఏ సాంగ్ పాడుతూ వెళ్తున్నామో, కింద కామెంట్లో కామెంట్ చేయండి, చూద్దాం ఎవరు చెప్తారు చూసేద్దాం. ఈ వీడియోలో మేము ఏం సాంగ్ పాడుకుంటా వెళ్తున్నామో కారులో చెప్పండి చూద్దాం. మా వాడైతే నిజంగానే కొత్త అందగాడిలా తయారైపోయినాడు, ఎప్పుడు షార్ట్లో నిక్కర్లు వేసుకుని తిరుగుతూ ఉంటాడు. So pant shirt specs. So చూసేద్దామా రండి.
ఆహాహోయ్. మంచిగా చూడన్నారు. అబ్బో, ఇవన్నీ యూట్యూబ్ లో వస్తుంది.
కొత్త కోకేమో కన్నే కొట్టింది, తెల్లారేలోగా తొందరపడమని చెవులో చెప్పింది. పాడరా.
ఓ రెండు మల్లెలు మూరలు చేతికి చుట్టైనా
ఈ అల్లరిగాలేమో అల్లుకు పొమ్మందే, మాటలతోటి కాలక్షేపం మానేమంటుందే.
కబడ్డీ కబడ్డీ అంటూ కూతకు వచ్చేనా.
ఏమండో శ్రీవారు మళ్ళీ ఎప్పుడు అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం.
ఎల్లారా బాగుంది ముద్దిస్తే చెరిపేస్తా నీకు నాకు మధ్యన దూరం.
ఎల్లారా. గోదావరి గట్టు మీద రామసిలకనే, నీ జంట కట్టుకున్న చందమామనే.
అలా సాంగ్స్ పాడుకుంటూ బయలుదేరుతూ ఉన్నామన్నమాట. సో వీళ్ళైతే ఇక్కడ ఆగున్నారు, ముంగమూరు బిట్రగుంట అంట అక్కడ ఏరియా. ఆ ఏరియా అసలుకి నాకు నాకు అసలు తెలియదు, ఎందుకంటే ఆ రిలేటివ్స్ మాత్రం మాకు ఎవ్వరు లేరు అటు సైడు. అలాగే మేము చాలా అంటే చాలా ఉన్నాయి ఈ వీడియోలో అయితే. మీరైతే ఖచ్చితంగా ఈ వీడియో మిస్ కాకండి, ఎందుకంటే చాలా బాగుంటాయి. ఫుల్ వీడియో చూడండి. సో పిల్లలతో సరదాగా అలా అనమాట. సో మా చెల్లి వాళ్ళు మా చెల్లి వచ్చింది, వాళ్ళ ఆయన వచ్చి వదిలిపెట్టి వెళ్ళిపోయారనమాట. సో మా చెల్లి మా చెల్లి వాళ్ళ పిల్లకాయలు మా ఇంటికి వస్తాం మా ఇంటికి వస్తాం అంట అన్నారంట పిల్లలు. ఆ పెదమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం పెదమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం అని. సరే పెదమ్మోళ్ళ ఇంటికి ఎందుకులే, సండే కదా ఎప్పుడు స్కూలు అదే అని. సో ఎప్పుడైనా ఇలా వెళ్తే బాగుంటుంది అని కొత్తగా ప్లాన్ చేసుకున్నాం. తను మా ఇంటికి వస్తా అనింది, అందుకని వద్దులే అమ్మా అని మేము అక్కడికి వస్తున్నాం, నువ్వు అక్కడికి రా అని చెప్పామన్నమాట. సో అందుకని అందరం కలిసి ఇలా ఈ విధంగా వెళ్ళి వెళ్తున్నాం అనమాట కారులో. చూసారా పిల్లలు, మా వీళ్ళందరినీ హాయ్ చెప్పమంటుంటే పిల్లకాయలు మా ఫోన్లో మాత్రం మాట్లాడతారు. పెదమ్మ బాగున్నావా, పెదమ్మ అన్న ఏం చేస్తున్నాడు, పెదమ్మ పెదనాన్న ఏం చేస్తున్నాడు. కనీసం మనం ముందుకు వస్తే ఏంటి అని కూడా మాట్లాడరు వాళ్ళు. మా చెల్లి పిల్లకాయలు ఇద్దరు, ఇద్దరు ఆడపిల్లకాయలు అనమాట. పండు స్వీటీ పేర్లు. ఓకేనా. వస్తూ వస్తూ స్నాక్స్ తె స్నాక్స్ తెచ్చినట్టుంది మా చెల్లి, ఇది తింటున్నారనమాట. సో అక్కడి నుంచి మాకైతే ఫుల్ ఆకలేస్తుంది. సో జువ్వల దునికి సో మాకైతే ఫుల్ ఆకలేస్తుంది. సో చూస్తూ ఉన్నాం అనమాట ఎక్కడ టిఫిన్ షాపు అని. సో మా తమ్ముడు కాల్ చేసి, లేదక్క జువ్వల దున్నిలో బాగానే ఉంటుంది, మీరు అక్కడికి వచ్చేసేయండి అని చెప్పాడు ఇసుకపల్లి తమ్ముడు. సో మేము అక్కడికి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఈ విధంగా టిఫిన్ అయితే తిన్నాము. తినేసి మళ్ళీ అక్కడి నుంచి కారు తీసాము. తీసి వచ్చేసామన్నమాట. దగ్గరలో ఇది జువ్వలదిన్నె సెంటర్. నాకైతే తెలీదు, నాకైతే కొత్త, అసలు మాకే కాదు మా వాళ్ళు ఎవరికి తెలియదు, మా అమ్మకు కూడా తెలియదు అసలుకి. చూసారా ఎండు చేపలు రోడ్లోనే ఎండబెట్టున్నారనమాట. సో చేపలు అయితే బాగా దొరుకుతున్నట్టుంది. పాపం చేయని కష్టపడిని కష్టపడాలి కదా. మా నేను మత్స్యకారులనే, కానీ మాకు ఈ అలవాటు అయితే లేదు. అంటే అలవాటు అంటే అలవాటు కదా, ఈ అంటే ఎవరి వర్క్ వాళ్ళకు ఉంటుంది కదా. ఇలాంటి వర్క్ కానీ పడవలో ప్రయాణం కానీ వాటి గురించి ఏమీ తెలీదు అసలుకి.
నాకైతే అస్సలు తెలీదు. మా తమ్ముడికి తెలిసేమో నవీన్ గాడికి, నాకైతే నిజంగా అసలు తెలీదు. ఎందుకంటే మా నాన్న వాళ్ళు వాళ్ళు వెళ్ళ వెళ్ళలేదు కదా, సో అందువల్ల మనకు అంతగా తెలియదు అనమాట. మా అమ్మ కూడా ఫస్ట్ టైం మేమైతే బోట్ పడవ షికారుకి వెళ్ళామన్నమాట. కొంచెం అయితే టెన్షన్ పడ్డాము. చూపిస్తాను రండి, వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు. చూసారా రోడ్ కూడా చాలా బాగుంది. ఫిషింగ్ హార్బర్ ముత్తుకూరులో ఒకటి ఉందంట, ఇది సెకండ్ది, ఇది సెకండ్ది. బోట్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఊర్లో ఏం కనిపించలేదు కానీ కానీ ప్లెజెంట్గా పీస్ఫుల్గా నిజంగా చాలా అయితే చాలా బాగుంది. ఇంకా కొంచెం వర్క్ జరుగుతుంది, వర్క్ జరిగితే బాగుంటుందేమో ఇంకా. కానీ జనాలు మాత్రం మేము ఫస్ట్ వెళ్ళినప్పుడైతే మేము ఉదయాన్నే వెళ్ళిపోయాం కదా, అంతకైతే లేరు. జనాలు మాత్రం ఫుల్గా అయితే వస్తున్నారు. మేము వచ్చే టయానికి జనాలు అయితే ఫుల్గా వస్తున్నారు. చూసారు కదా, చేపలు అన్నీ చూపిస్తాను, రండి రండి రండి. కొంచెం మ్యూజిక్ యాడ్ చేద్దామంటే కాపీరైట్ క్లెయిమ్ ఎక్కడ పడిపోతుందని ఇట్లా చూసారా రోడ్డు చూసారా ఎంత బాగుందో కదా. నేను ఆ రోడ్లో కూడా కారు కొత్తగా ఉందని నేను కూడా ఒక కొత్తగా డ్రైవ్ చేశాను అనమాట. సో మా వాడు నవీన్ గాడు వీడియో తీయమని నన్ను తీయలేదు అసలుకి. అదేమంటే నన్ను తీసావా నేను తీయడానికి వాద వచ్చిందనమాట మా ఇద్దరికి. చూసారు కదా ఇంకా కడతా ఉన్నారు. కడ కడితే మాత్రం ఇంకా హైలైట్గా ఉంటుంది. చూసారా ఈ విధంగా. సో ఈ విధంగా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ వీళ్ళైతే వెళ్ళిపోయినారు, మా అమ్మ మా తమ్ముడు వాళ్ళందరూ పిల్లలతో, మా చెల్లి మేమిద్దరం వెనకాల వెళ్తున్నాం, నేను మా నవీన్ గాడు. ఎందుకు అంటే కారు కాసేపు డ్రైవ్ చేశాను నేను, ఆ ఏరియాలో బాగుంది కదా అని. అంటే ఈ కారు ఎప్పుడు డ్రైవ్ చేయలేదు కదా ట్రై చేయలేదు కదా అని ట్రై చేశాను అనమాట. కానీ బాగుంది, గేర్ లేదు అసలుకి, గేర్ లేకుండా యాక్సిలేటర్ బ్రేకే అనమాట. చాలా బాగుంది. అయితే కొన్ని రోజులు అలవాటు అయిపోతే వచ్చేస్తుంది ఇది కూడా. అలవాటు చేసుకోలేదు ఎందుకంటే ఆ గేర్ల కారే నాకు బాగా నచ్చింది. ఇది టక్కని బ్రేక్ వేయాలంటే కొంచెం పోయి ముందుకు వచ్చి గుద్దుకుంటున్నాను అనమాట. సో మేమైతే పిల్లలతో మా
బోట్ వస్తుంది, చూపిస్తాను రండి. ఆ, అది ఎక్కుదాం రా.
చూసారా మా గిరిగాడైతే పాపం ఈ బోట్ వెళ్తున్నాడు, వెళ్తూ చదువుకుంటున్నాడు. నాకు నిజంగా వాళ్ళు చూస్తుంటే నాకు నిజంగా బాధేసింది. అసలు ఎంత కష్టమో కదా వాటర్లో ఇలా చేయడం, కష్టపడడం. నాకు నిజంగా చాలా అంటే చాలా. అందులోనే స్నానం చేయకుండా ఏం చేయకుండా వన్ వీక్ అలానే ఉంటారంట. నేను వాళ్ళతో కూడా మాట్లాడిచ్చున్నాను. ఆ వీడియో కూడా ఇంటర్వ్యూ లాగా చేస్తున్నాను, నాకు తెలిసి తెలియక చేస్తున్నాను. అందులో ఏమైనా పొరపాటు ఉంటే క్షమించండి. సో వాళ్ళతో కూడా నేను మాట్లాడున్నాను అనమాట, ఇంటర్వ్యూ లాగా చేశాను, అది కూడా మీరు చూసేయండి. సో ఇక్కడ నుంచి నడుచుకుంటా వెళ్ళాము అక్కడికి లాస్ట్ వరకు ఎండ్ వరకు చూపిస్తాను రండి. పిల్లలతో మాట్లాడుకుంటూ ఆ టైం పాస్ చేస్తూ వెళ్ళాను అనమాట. అలాగే కొంచెం మా నవీన్ గాడికి కూడా కొంచెం వీడియో ఉంది, మధ్యలో నవ్వుకుంటారు కానీ కాసేపు అయితే మేము టెన్షన్ పడ్డాము, మీరైతే నవ్వుకుంటారు. సేఫ్గా దేవుడి దయవల్ల ఏం కాలేదన్నమాట. చూపే చూసేయండి.
ఎవరు ముందు వెళ్తారా ఎవరు వెనక్కి వెళ్తారా అన్నట్టు నడుచుకుంటా వెళ్తున్నాం అనమాట పిల్లలతో. మా అన్న కూతురు చూడండి మ్యాగీ టింగ్ టింగ్గా నడుచుకుంటూ వెళ్తుంది. మా అమ్మ తీసుకెళ్తుంది. తినొచ్చి మా చిన్న కూ మా చెల్లెలు కూతురు, చిన్న కూతురు ఫస్ట్ భయపడింది కానీ తర్వాత యాక్టివ్గా రన్నింగ్ రేస్ లాగా పరిగెత్తింది అనమాట దాని మీద. సో మాట్లాడుతూ వస్తుంది కదా మా అన్న కూతురు. ఆ పిల్ల మాటలు కూడా నేను వినిపిస్తాను, విని చూడండి ఒకసారి వినండి. అలాగే చేపలు చేపలు అసలు ఎలా ఉన్నాయంటే అంత అలా ఉన్నాయన్నమాట సముద్రంలో చేపలు. చూడండి కనిపిస్తుందా? ఇది ఫేక్ కాదు, రియాలిటీ అనమాట. చూడండి ఎట్ట కనిపిస్తుందో చేపలు, భలే ఉన్నాయి కదా. పిల్లలు కూడా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు చేపలను చూసి. అసలు మా అన్న కూతురు అయితే చూడండి ఎలా మాట్లాడుతుందో చేపలు చూడండి ఎంత బాగుందో చూసారా. ఇలాగా సముద్రం వేటకి వెళ్తారంట. సో వాళ్ళతో కూడా నేను మాట్లాడిచ్చున్నాను, ఒకసారి వినండి.
నువ్వు చేపలు చూసావా? ఎట్టు పోతుంది అదా? బూలో పోతుందా? మాటలు రావా నీకు? మాట బువ్వా ఎటు పోతుంది చెప్పు, ఎటు పోతుంది చెప్పు, అటు పోతుందా? ఎన్ని ఉన్నాయా? ఎన్ని ఉన్నాయా? చాలా ఉన్నాయా? ఇదో చేపలు చూడు అని అని చేపలు చూపిస్తారా నీకు? వేసుకొచ్చావు. ఒరే ఇక్కడ తీరా, ఆ బ్లాక్ గా కనిపిస్తుంది చూడు, ఆ పిల్ల కనిపించకుండా అట్టా కనిపించాలి నేను.
చూసారు కదా ఈ లొకేషన్ చూసారు ఎంత బాగుందో. అబ్బా సారీగా తీసుకొచ్చింటే ఒక రీల్ చేస్తుండేది. అది కూడా ఏ సాంగ్ అంటే శ్రీకాంత్ సాంగ్, స్నేహది. మా వాడు చూడండి డాన్స్ చేసుకుంటూ పోతున్నాడు, బాగా నచ్చిందని. స్పెట్స్ మాత్రం వదలలేదండి అసలుకి, పడిపోయేటప్పుడు కూడా స్పెట్స్ వదలలేదు వాడు. చూపిస్తాను రండి, అది కూడా నాకు ఇప్పుడు నవ్వు వస్తుంది కానీ ఆ సీన్లో అయితే నిజంగా బాధేసింది. చూసారా ఎంత బాగుందో కదా లొకేషన్ అయితే, అద్దరిపోయింది అసలు కదా.
చేపలు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు చూసారా పడవలో. చాలా దూరం నడవాలబ్బా. చూడండి వీళ్ళు ఎక్కడున్నారు చూసారా, అంత దూరంలో ఉన్నారా? నేనే అంత దూరంలో ఉన్నారనమాట. నేనే జూమ్ చేసి జూమ్ చేసి ఇంత దగ్గరలో పెట్టాను. చూడు ఒకసారి చూడు, బ్లాక్ కనిపిస్తున్నావు. హలో స్వీటీ, చెప్పు, హాయ్ చెప్పు. ఓకే, స్కూల్ అయిపోయింది. ఏ క్లాస్ నువ్వు? చిన్నంగా చిన్నంగా రా, చూసిరా జాగ్రత్తగా, ఓకేనా?
వామ్మో
చూస్తున్నారా, కనిపిస్తుందా? సముద్రం మధ్యలో ఉన్నాం మేము. చేపలు చూడండి ఎలా వెళ్తున్నాయో సముద్రంలో. Wow wow super. ఇది ఫేక్ కాదు, రియల్ ఇది మాట. చూడండి చాలా బాగుంది.
చూడరా మా తమ్ముడైతే, రే చూడరా మా తమ్ముడైతే మా కోసం పడవ తీసుకొచ్చాడు. మేము ఫస్ట్ టైం పడవేకపోతున్నాం. అది సముద్రంలో చూసారా? అది సముద్రం కాదు, అది కాలువ. అది ఇసుకపల్లి. సర్లే, అది సెకండ్ టైం అయితే.
ఈ విధంగా అయితే సముద్రం మధ్యలోకి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే చాలా భయం వేసింది, కానీ నాకు ఇది ఫస్ట్ టైం లాగా అనిపిస్తుంది. మా తమ్ముడేమో సెకండ్ టైం అన్నారు, నాకు అదే కొంచెం కాలువలాగా అనిపించింది.
సో ఈ పిల్లకాయలు అయితే మమ్మల్ని సముద్రంలోకి తీసుకెళ్తున్నారు.
కానీ ఇది మాత్రం చాలా భయం వేసింది.
అమ్మ భయం వేస్తుంది. నువ్వు కూడా రేట్ చేస్తావా?
అమ్మో, మా అమ్మ కూడా ఫస్ట్ టైం అంట ఎక్కంది ఎక్కింది.
ఏ మాట్లాడు, అబ్బాయి మాట్లాడు.
చిన్నప్పటి నుంచి అసలు ఎక్కలేదంట మా అమ్మ. ఈ విధంగా అయితే పడవలోకి అయితే ఎక్కేసాము అందరం.
జాగ్రత్త జాగ్రత్త.
ఎక్కేటప్పుడు బాగానే ఉంది, దిగేటప్పుడే కొంచెం క్లమ్జీ అయిపోయింది అనమాట. చూపిస్తాను దిగేటప్పుడు కూడా.
వామ్మో, ఏ ఎలా ఉంది, ఎలా ఉంది పండు, ఎలా ఉందా అని జాగ్రత్తగా కూర్చో.
కానీ పడవ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే భయం వేసింది అనమాట. ఫస్ట్ నవ్వుకుంటూనే ఉన్నాము. అప్పుడు కూడా వీడియో తీశాను మా వాడిని. తర్వాత వెనక్కి వెళ్ళేసరికి కొంచెం టెన్షన్ వేసింది అనమాట. చూసారుగా ఎంత బాగుందో కదా సముద్రం మధ్యలో ఇలా బోట్లో మా తమ్ముడు దయ వల్ల మేము ఇలా ఈ షికారుకి వెళ్తున్నాం అనమాట. చూడండి సముద్రంలో మా అమ్మ అయితే వద్దు వద్దు వెళ్ళిపోదాం వెనక్కి తిప్పేసేయి అంటుంది. మేమైతే దూరంగా వెళ్ళలేదులే, కొంచెమే వెళ్ళాము. వీళ్ళేమో పదం పదండి అంటున్నారు, కానీ పిల్లల్ని అందరిని పెట్టుకొని మా అమ్మ ఆడిపోయేది వద్దు వద్దు అని అరుస్తుంది అనమాట. మా చెల్లి కూడా పదం పదం అంటుంది. నేనైతే వద్దు, నేను కూడా వద్దు అంటున్నాను. కానీ కాసేపు కొంచెం దూరం తిరిగేసి వచ్చాము. పిల్లలేమో ఇంకా కావాలి ఇంకా కావాలి అన్నారు. సో దిగే ముందు అక్కడే అక్కడక్కడే ఒక నాలుగైదు రౌండ్లు వేపి వేసామన్నమాట. ఇట్లాగా తిరుగుతూ అక్కడే చాలా బాగుంది కదా. అక్కడ డాన్స్ అయ్యి ఎక్కడ అలలు వస్తున్నాయి కదా, కానీ చాలా బాగుంది. భయం కూడా అలాగే అంత అంతకన్నా అంత భయం వేసింది అనమాట. ఫస్ట్ టైం కదా వెళ్ళడం. ఆ థ్రిల్లింగ్లో అక్కడి నుంచే మా వారికి ఫోన్ చేశాను. ఆ దిగేటప్పుడు వెంటనే దిగేసి ఫోన్ చేసి మా ఆయనకి నేను ఇలా బోట్ ఎక్కాను, షికారుకి వెళ్ళాను అని చెప్పాను. సో ఆయన కూడా నవ్వుకుంటా ఉన్నారు చెప్పేసరికి.
నేనేదో చూస్తున్నా.
నువ్వు ఎక్కడికైనా వెళ్ళు తిరుగు అని అంటాడు మా వారు. సో మంచి సపోర్ట్ అబ్బా. నా అలాగే మా తమ్ముని పంపించాడు మాతో పాటు, నవీన్ గారిని.
ఎందుకు
అలాగే తమ్ముడు ఇసుకపల్లి తమ్ముడు అనమాట.
సెంటా
సో వీళ్ళు చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు కదా పిల్లలు. వీళ్ళైతే నీళ్ళతోనే ఆడుతున్నారు. మధ్య సెంటర్లోనే ఉన్నాము
అంటే ఆ ఫోటో ఉంటుందా?
చూసారు కదా. అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే అలా అక్కడ దాకే వస్తుంది, మధ్యలోకి వెళ్తే అసలు అలలు ఉండవు అని. కానీ ఎందుకో టెన్షన్ అయితే వేసింది. అక్కడ ఆపుదామా పడవ అన్నాడు. ఏంది అంత సెంటర్లో అంత నీళ్ళలో పడవ అక్కడ ఆపుతానన్నారు. అమ్మో వద్దునే వద్దు, నేను ఒడ్డుకి దిగి దిగి చేసుకుంటానులే ఏదో ఒక రీల్ రూపం రీల్ రీల్ లాగా.
మామయ్య
నేనైతే అక్కడ నా వల్ల కాదు బాబోయ్ అని చెప్పాను. ఫస్ట్ టైం కదా, చాలా అంటే చాలా టెన్షన్ అయితే పడ్డాను బాగా. అందులో పిల్లలు అందరూ వచ్చినారు కదా, అమ్మ అయితే వద్దు వద్దు అంటుంది. కొంచెం సేపు బాగానే ఉన్నింది అమ్మ కూడా, తర్వాత వద్దు వద్దు అంటుంది.
అది దీందే హనీ త్రీ టూ జీరో అది సెంటర్.
ఈ విధంగా అయితే అందరం వెళ్ళామన్నమాట హ్యాపీగా.
చూసారు కదా, పిల్లలైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ నిజంగా చాలా బాగుండింది. అయితే మా నవీన్ గారు పడిపోయినప్పుడు కొంచెం సేపు నవ్వారు, కానీ తర్వాత అందరూ మామా అని ఏడ్చారనమాట. వీడే మా తమ్ముడు, వాడే తమ్ముడు, తమ్ముడు అంటే వాడే, అవును కదా. చూసారా పిల్లలైతే చాలా, ఆ పిల్ల కూడా భయపడడం లేదు అసలుకి. నేను భయపడుతున్నా, ఆ పిల్ల అస్సలు భయపడడం లేదు.
నేను కూడా భయపడట్లే.
చిన్ని కూడా భయపడలేదంట. ఇప్పుడు కూడా చెప్తుంది వాయిస్ ఇస్తుంటే ఒక పక్క. నేను కూడా కొంచెం ఇంకా తిరిగి వెళ్తేటప్పుడు నేను అప్పుడు అనమాట ఆడుతూ ఉన్నాను. నీళ్ళల్లో వీళ్ళందరూ చేయబడుతున్నారు చూడండి పిల్లలు, చూసారా? బాగుంది, చాలా బాగుంది. అయితే చూడాల్సిన ప్లేస్ అని చెప్పను కానీ బాగుంది. అంటే ఇలా నీళ్ళ ఎవరిని ఎవరిని తిప్పరు అనమాట. ఇది మేము స్పెషల్గా అడిగి మరీ తీసుకెళ్ళాము అది పడవ అనేది. అంతేకాని మామూలుగా చూడ్డానికి వరకే అక్కడ దాకా రాణిస్తారు. ఇలా పడవ రూపంలో ఎవరిని తీసుకెళ్ళరు. మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మా తమ్ముడు మాట్లాడి పెట్టున్నాడు, తీసుకెళ్ళాడు అనమాట. చూడండి బోట్లు ఇవన్నీ అక్కడ టైర్ టైర్లు ఉన్నాయి కదా, అక్కడ బోట్లన్నీ ఒడ్డుకు తీసుకొస్తున్నారు. అది ఒడ్ నీళ్ళైతే అందదంట అక్కడ. సో అక్కడ అక్కడికి వెళ్ళి ఆపారు, ఇక్కడ నుంచి దిగేయండి అని. అక్కడ దిగేటప్పుడే అనమాట. చూడండి పిల్లలు చూడండి నీళ్ళతో ఎంత బాగా ఆడుతున్నారు. అసలు రానంటున్నారు, ఇంకోసారి ఇంకా ఇంకా తిప్పుదా అంటున్నారు. నేనే ఎండగా ఉంది యాడ తిప్పేది పదండి అని తీసుకెళ్ళాను. మా ఓ చూడండి వీడియోలు తీసుకుంటున్నారు. సో వీళ్ళతో ఇంటర్వ్యూ చేసి
మమ్మల్ని అయితే ఈ సముద్రం మధ్యలో తిప్పాడు అనమాట ఈ అబ్బాయి. ఆ ఇంజిన్ తో ఈ పడవలో, పడవే కదా ఇది, ఈ పడవలో తిప్పాడు. సో ఈ అబ్బాయి పేరు, ఈ అబ్బాయి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫిషింగ్ వర్క్ చేస్తున్నాడో తెలుసుకుందాం. నీ పేరు చిన్న?
నాగరత్నం.
నాగరత్నం. ఎన్ని సంవత్సరాల నుంచి ఇది చేస్తున్నారు?
నేను ఐదు సంవత్సరాల నుంచి.
ఐదు సంవత్సరాల నుంచి. ఎందుకు చదువుకోలేదు?
చదువుకోలే.
ఎందుకని? ఈ ఈ ఫీల్డ్ బాగుంటుందనా?
బాగుంటుంది.
ఎంత నెలకి ఎంత సంపాదిస్తారు?
నెలకి యాభై వేలు దాకా వస్తుంది.
యాభై వేలు వస్తుందా? జాబులు చేసే వాళ్ళు కూడా రాదేమో.
రాదు.
ఇది బాగుంటుందా? కానీ కష్టం కదా సముద్రం మధ్యలో వెళ్ళి చెయ్యాలి అంటే.
కష్టం ఎక్కువ.
ఈ పడవలో ఎంతమంది ప్రయాణం చేస్తారు?
మేము పది మంది దాకా వెళ్తాం.
ఏంది ఇంత చిన్న పడవలో పది మందా? ఏం కాదు కదా.
ఏం కాదు.
సో అంతా బాగానే ఉంటుంది. అయితే మీ అందరికీ స్విమ్మింగ్ అయితే కంపల్సరీ వచ్చి ఉండాలి కదా, వచ్చి ఉంటుందా?
వచ్చి ఉంటుంది.
సో ఈ ఫీల్డ్ అనేది చాలా కష్టం, చాలా కష్టం అనుకుంటున్నాను. సో మార్నింగ్ మీరు ఎన్ని గంటలు లేచి ఈ పైకి వెళ్తారు సముద్రం పైకి?
మేము ఐదు గంటలకు లేస్తాం.
ఐదు గంటలకు లేస్తారా? అన్నము అదంతా తీసుకెళ్తారా?
తీసుకెళ్తాం.
ఎన్ని ఎన్ని అవర్స్ దాకా మీరు సముద్రం పైనే ఉంటారు?
మనం చెప్పలేం.
అంటే ఈవినింగ్ కూడా ఉంటుందా?
ఈవినింగ్ కూడా ఉండొచ్చు.
వామ్మో, వెళ్ళి చెయ్యాలి అంటే కష్టమేనా?
కష్టం ఎక్కువ.
So thank you so much. ఈ అబ్బాయి బాగా మంచిగా సమాధానం అయితే చాలా బాగా చెప్పాడు.
పడవ అయితే అక్కడ ఆగామన్నమాట. వెంటనే పడవ ఫాస్ట్ ఫాస్ట్కి వెనక్కి వెళ్ళిపోయింది. వాడు అప్పుడుదా బాగానే ఉన్నాడు, తర్వాత టెన్షన్ పడ్డాడు అనమాట.
మ్యాగీ మ్యాగీ మనం నీ వాటర్లో పోయాం కదా, ఎలా ఉండింది చెప్ప.
సో చూసారు కదా ఆ పిక్లో అది అనమాట. చాలాసేపు
నవీన్ మామ ఎలా పడిపోయాడు వాటర్లో?
తెలీదు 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 తెలీదు.
ఎలా పడిపోయాడు తెలీదా? తెలీదా? నువ్వు చూడలా? చేతి
నిన్ను నవీన్ బాబాయ్ చేస్తున్నారు వీడియో.
చేతి చేతి నువ్వు భయపడ్డావా?
నేను చెప్తా.
నువ్వు భయపడ్డావా? సరే సరే నువ్వు చెప్పు.
నవ్వుతుంది. My boat నా నేను బోట్లో ప్రయాణం చేసింది నాకు బాగా నచ్చింది. దాంట్లో డేంజరస్ విషయం ఏంటంటే మామయ్య పడిపోవడం. ఎలా పడ్డాడంటే అది వాడు దూకడానికి ప్రయత్నించాడు, కానీ బోట్ వెనక్కి వెళ్ళిపోయింది, పడిపోయాడు. ఐఫోన్ కోసం ఐఫోన్ కోసం ప్రాణాలైనా తెగించాడట్టున్నాడు. Thank you.
Next వాటర్లో పడవ ప్రయాణం.
బాగుంది.
పడవల ప్రయాణానికి ఎలా ఉంది?
బాగుంది.
ఎలా బాగుందంటే థ్రిల్లింగ్గా ఉందా? థ్రిల్లింగ్, సో థ్రిల్లింగ్ చెప్పు. చెప్పు. ఆ పిల్లకి ఇచ్చే, సరే ఈ పిల్లకి ఇచ్చే. ఓ ఆ పిల్లకి. మీ చెల్లి ఏం చేస్తుందో చూడు. అమ్మ పడవ ప్రయాణం ఎలా అనిపించింది? మాట్లాడాలి, మాట్లాడు.
అదే పోయాడు.
పర్లేదుగా.
రే సరే కానీ ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
పర్లేదు.
ఎప్పుడైనా ఎక్కావా ఫస్ట్ టైమా?
ఎందుకు ఎక్కలే, చాలాసార్లు ఎక్కాం.
అవునా?
హలో, కుమారా.
పడవలో ఫోన్ చేసేస్తా.
ఏం గుమ్మగా ఉన్నారు.
అక్కడికే రైస్ తీసుకెళ్ళి చికెన్, ఫిష్ ఫ్రై అన్నీ తీసుకెళ్ళాము. సో ఈ విధంగా అయితే మేము అక్కడే కలిసి అందరం కలిసి తిన్నాం అనమాట. రెండు ప్లేట్లు నేను తింటున్నారని అనుకోబాకండి, ఒక ప్లేట్ మా తమ్ముడిది, ఒకటి నాదనమాట. సో అందరి పిల్లలు కూడా ఇష్టంగా అసలు థమ్స్అప్ అయితే ఎవరు తాగని కూడా తాగేశారనమాట. అంత ఇష్టంగా బాగా ఫుల్గా బాగా ఎంజాయ్ చేసాం. ఈ విధంగా అయితే ఎంజాయ్ చేయడం నిజంగా మొదటిసారి చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీకు నచ్చలేదా? సో అక్కడి నుంచి రామాయపట్నం బీచ్ కానీ తీసుకెళ్ళింది అనమాట. అక్కడ ఏం బాగాలేదు, అక్కడ బాగుంటుంది బాగుంటుంది అని తీసుకెళ్ళింది మా చెల్లి, కానీ వాళ్ళకు కూడా నచ్చలేదు. వెళ్ళినాక తెలిసిందనమాట ఎవరు జనాలు రావట్లేదని. సో ఈ విధంగా లైట్ హౌస్కి అక్కడికి వెళ్ళామన్నమాట. సో మా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో కామెంట్ చేయండి. Thank you so much, love you all. ఈ ఇదే విధంగా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ శ్రీజ.